Hi viewers, బుద్ధి జ్ఞానం ఉన్న ఎన్నికల సమయంలో రూల్స్ ఫాలో అవ్వాలి కదా అని ఏమాత్రం కామన్ సెన్స్ ఉన్నా ఈ వైసీపీ వాళ్ళలాగా పిచ్చి పిచ్చి కోతలు కుయ్యరు, అడ్డదిడ్డంగా వాగరు. ఆల్రెడీ వాలంటీర్లు ఇష్టం వచ్చిన రీతిలో గతంలో పనిచేసి ఉన్నారు. ఎన్నికల సమయంలో వాళ్ళు అలాగే కంటిన్యూ చేయనిస్తే ఇంక ఎన్నికలు భ్రష్టు పట్టిస్తారు రా బాబు అని ఎన్నికల కమిషన్కు నివేదికలను అందిన తర్వాత వాళ్ళు చెక్ చేసి ఈ వాలంటీర్ల దగ్గర ఉన్నటువంటి ట్యాబులు కానీ ల్యాప్టాప్లు కానీ రిమైనింగ్ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఏవైతున్నాయో అవన్నీ కూడా సచివాలయాల్లో పెట్టండి, ఎన్నికలు అయ్యాక చూద్దాం రిమైనింగ్ అని చెప్పేసి ఆల్రెడీ ఇచ్చున్నారా. వీళ్ళు వాళ్ళ దగ్గర అంతే పెట్టుకొని ప్రచారం చేస్తూ ఉంటే ఫోటోలు తీసి మొత్తం విజువల్స్ తీసి పంపిస్తే వాళ్ళని సస్పెండ్ చేస్తూ ఉన్నారు. ఏ మమ్మల్ని సస్పెండ్ చేస్తారంటే మేమే రాజీ రాజీనామా చేస్తాం, మేము ప్రచారం చేసే చేసేది అని చెప్పేసి వాలంటీర్లు చెప్తున్నారా. ఇటువంటి వాళ్ళ చేత ఈ పింఛను కూడా పంపిణీ చేపిస్తే ఇది జగన్మోహన్ రెడ్డి మీకేమని చెప్పున్నాడు, జగన్మోహన్ రెడ్డి డబ్బు ఆయనకు ఓటేయండి అండ్ ఈ డబ్బు మీకు రేపు టీడీపీకి ఓటేస్తే రాదు. మరి చెప్పరా ఊళ్ళో అమాయకులకి ఎన్నికల ప్రమాదం చేస్తారా లేదా? ఆ ప్రమాదం ఉందని వాలంటీర్లని ఈ పింఛను ఇచ్చే వ్యవహారంలో జోక్యం చేసుకోవద్దని చెప్పారు. ఇది కదా చెప్పింది ఎన్నికల కమిషన్. దీనికి టీడీపీలకి సంబంధం ఉందా? ఆ బొత్స సత్యనారాయణ అనకూడదు కానీ ఏం పెద్ద మనిషి అసలు ఆయన. ఒకప్పుడు డిఎస్సి గురించి ఆయన మాట్లాడిన మాటలు నాకు ఇప్పటికే తిరుగుతా ఉన్నాయి. ఈయనట్టే విద్యాశాఖ మంత్రి బాబు అనుకున్నా. జగన్మోహన్ రెడ్డికి అటువంటి వాళ్ళే కావాలి. ఈరోజు కూడా ఏమంటున్నాడు, వాలంటీర్లను ఆపేసి పెన్షనర్ల యొక్క పొట్ట కొట్టాడు, వాళ్ళ యొక్క కడుపు మీద కొట్టాడు చంద్రబాబు అని చెప్పి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు ఈయన. ఆయన మంత్రిగా ఆయనకు తెలియదా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్? ఎన్నికలు కూడా అమల్లో ఉన్నప్పుడు వాళ్ళు ఏం చెప్తారు ఏంటి ఆయనకు తెలియదా? తెలుసు. కానీ జనాలు పిచ్చోళ్ళు చేయాలి, ఎర్రి పప్పలు చేయాలి. నువ్వు ప్రభుత్వం నుంచి ఇస్తున్న పింఛన్ని ప్రభుత్వ ఉద్యోగులు అన్న వాళ్ళు ఎరుగుతున్నా వాళ్ళు తీసుకెళ్ళి ఇవ్వచ్చు, ఇంటింటికి తీసుకెళ్ళి అంటే ఈరోజు కలెక్టర్ని అడిగి ఉన్నారు జవహర్ రెడ్డి, ఏంటి మరి ఇవ్వచ్చు అంటే వాళ్ళు అని చెప్పున్నారు, ఇవ్వచ్చు సార్ అని. ఇంకా గైడ్లైన్స్ నైట్ ప్రిపేర్ చేద్దామన్నారు. చంద్రబాబు నాయుడు క్లియర్గా ఏం చెప్తున్నాడు ఇప్పుడు, అసలు ప్రభుత్వం దగ్గర పింఛన్ ఇవ్వడానికి డబ్బు లేదయా, దానికోసం ఇదిగో లేని పని గొడవ అంతా తీసుకొస్తానని చెప్పేసి ఆయన అంటాడు. సో ఫైనల్ నేను సింపుల్గా చెప్తాను చూడండి, మొత్తం పదిహేను వేల సచివాలయాలు ఉన్నాయండి, ఓకేనా. ఇందులో ఒక లక్ష ముప్పై ఐదు వేల మంది సిబ్బంది ఉన్నారండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు లక్షల తొంభై రెండు వేల మంది పింఛన్ తీసుకునే వాళ్ళు ఉన్నారండి. ఇందులో దివ్యాంగులు కావచ్చు, వితంతులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, లైక్ ఇలా మొత్తం నేను లెక్కేసా. ఆన్ యావరేజ్ తీస్తే నలభై ఐదు నుంచి యాభై మంది వస్తున్నారు ఒక్కొక్క ఎంప్లాయీకి. ఒక్కరోజు మొత్తం క్లియర్ చేసేయచ్చు ఇంటింటికి వెళ్ళి. లేదు ఓపుకున్న సచివాలయానికి వచ్చి తీసుకోమనండి, తీసుకుంటారు. లేదు ఇంటింటికి వెళ్ళి ఇవ్వడానికి గైడ్లైన్స్ ఉన్నాయి అనుకుంటే ప్రభుత్వ ఉద్యోగి ప్రభుత్వ డబ్బునే ప్రజలకు పంపుతున్నాడు, అందులో ఇబ్బంది లేదు కదా, అంత అఫీషియలే. ఇందులో తప్పెక్కడుంది? పింఛన్లు ఎవడాపాడు?
ఎంత దరిద్రంగా అసలు బిహేవ్ చేస్తారంటే, వాలంటీర్లు ఆల్రెడీ మూకుమ్మడిగా వందల మంది రాజీనామాలు చేస్తున్నారు. ఎందుకు ఏంద్రా బాబు అంటే, మేము ప్రచారంలో పాల్గొంటాం, మేము జగన్ గెలిపించుకుంటాం. సిగ్గుందరా మీకు అనకూడదు, కానీ మీరు ప్రభుత్వంలో భాగం అనుకున్నప్పుడు ఎన్నికల ప్రచారంలో పాల్గొనకూడదు. అది తెలీదా మీకు? అది తెలీదు మీకు. మీరేమో ప్రభుత్వ ఉద్యోగులు ఫీల్ అవుతారు, మీరు ప్రభుత్వ ఉద్యోగులు కాదు. మరలా ఈ సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ ఏమంటాడు, మిమ్మల్ని సస్పెండ్ చేయకూడదు, ఏది ఎన్నికల ప్రచారంలో పాల్గొంటూ ఉన్నా, వైసీపీకి అనుకూలంగా వ్యవహరిస్తూ ఉన్నా మిమ్మల్ని సస్పెండ్ చేయకూడదు. ఏం చేయాలి? ట్రాన్స్ఫర్ చేయాలంట. మీకు ఇచ్చేది యాభై వేలు, మరి మీరు ప్రభుత్వ ఉద్యోగి, మరి మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేయాలి. ఎక్కడ? ఉత్తరాంధ్ర వాళ్ళ రాయలసీమ కట, రాయలసీమ వాళ్ళ ఉత్తరాంధ్ర కట. మరి ఆయన ఐపీఎస్ ఆఫీసర్గా ఉన్నప్పుడు ఉన్నటువంటి తెలివి అవన్నీ మరి అక్కడే వదిలేసి వచ్చేటట్టు నాకు అర్థం కావట్లే. ఈ రాజకీయాల్లోకి వచ్చాక బుర్ర పనిచేయడం మానేసిద్దా? ఆయన ఈ మధ్యకాలంలో చేసేవి YCP B టీం అన్నట్టుగా ఆయన చేస్తున్నాడు. అసలు కొన్ని కొన్ని ఇదైతే వైసీపీ ఫేవర్గా మా చేస్తున్నాడు కొన్ని కొన్ని ప్రకటనలు కావచ్చు, మాటలు కావచ్చు అవి. ఆయన అట్లా ఈ అమాయకులైనటువంటి ఈ వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో మమ్మల్ని వైసీపీలో వాడుకుంటున్నారా బాబు అన్న విషయం తెలుసుకోకుండా, నాలాంటి వాళ్ళు చెప్తున్నా సరే వినకుండా, ఏ మేము వైసీపీగా పనిచేస్తాం, మేము రాజీనామాలు చేస్తాం అని చెప్పేసి రాజీనామా చేసి వైసీపీ కోసం పనిచేస్తాం అంటున్నారు. నిజంగా వాళ్ళని చూస్తే జాలేస్తుంది, భయం వేస్తుంది. భయం వచ్చేసి వాళ్ళని ఈ వైసీపీ వాళ్ళు మొన్న ఎవరో ఒక మాట అన్నారు, అది కొంచెం ఇష్యూ అయింది, నేను అనదలుచుకోవట్లేదు. కానీ అయ్యా మిమ్మల్ని మీ మైండ్ని మీ కంట్రోల్లో లేనికుండా వైసీపీల కంట్రోల్లోకి తీసుకున్నారు. ఈ వాలంటీర్ల యొక్క తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో దయచేసి మీ పిల్లల్ని మార్చుకోండి. రేపు కొత్త గవర్నమెంట్ వస్తే మీ పిల్లలు మెరుగైనటువంటి ఉపాధి దొరికే విధంగా వాళ్ళని మారుస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు చెప్తా ఉన్నారు. చదువుకున్నట్లయితే వాళ్ళకి ఉద్యోగాలు వచ్చే నోటిఫికేషన్ ఇస్తామని అంటున్నారు. ముందు ఆ వైసీపీలు తిరగటం మానేయమని చెప్పండి మీ పిల్లల్ని. పద్ధతిగా ఈ రెండు నెలలు ఉండమనండి, అంతా మంచిగా జరిగేది. వాలంటీర్లు ఇప్పటికన్నా మారితే సంతోషం. కమింగ్ టు పింఛన్ల సమస్య ఎక్కడ ఇబ్బంది లేదు, మీకు రెండు మూడు రోజులు అన్నీ అందుతాయి. వైసీపీ వాళ్ళు చెప్పే నీచమైనటువంటి గలీజ్ అనేటువంటి ఆ దారుణమైనటువంటి రూమర్లకి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా లొంగవద్దు, డైవర్ట్ కావద్దు. It's my sincere request.